బెడ్ లేదా ఎమర్జెన్సీలోనా? బెడ్ ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. అదే సరే సరే సరే.
నీలోఫర్లో ఉన్న దారుణమైన పరిస్థితులను మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఒక పాపని తన తండ్రి వీల్ చైర్లు, స్ట్రెచర్లు ఖాళీ లేక చేత్తో మోసుకువెళ్తున్నటువంటి దుస్థితి. ఒక పక్క ఆక్సిజన్ సిలిండర్, మరో పక్క పాప చేతిలో. ఎంత దారుణమైన పరిస్థితి నీలోఫర్లో ఉందో మనం దృశ్యంలో చూడొచ్చు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదల ప్రాణాలను నిలిపే సంజీవని లాంటివి ప్రభుత్వ ఆసుపత్రులు.
బెడ్ లేదా
ప్రజారోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చి కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పుకునే పాలకులు వాస్తవ పరిస్థితిని చూస్తే దారుణంగా తయారైందనేది వాళ్ళకి అర్థమవుతుంది.
ఎమర్జెన్సీలోనా? బెడ్ ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. అదే సరే సరే.
అది మాటల్లో చెప్పలేం. కనీస సౌకర్యాలు లేక పేషెంట్లు నరకం చూస్తున్నారు. ఎక్కడో మారుమూలు ప్రాంతాల్లో కాదు, స్వయాన హైదరాబాద్ మహానగరంలో ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ప్రతిష్టాత్మక నిలోఫర్ ఆసుపత్రిలో కనీసం పేషెంట్లను తీసుకెళ్లేందుకు స్ట్రెచ్చర్లు కూడా ఇక్కడ దొరకని దయనీయ పరిస్థితి. ఇందుకు మనం చూస్తున్న దృశ్యాలు సజీవ సాక్ష్యం. తన కూతురుకు ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే ఆ తండ్రి ఆ కూతురిని హాస్పిటల్లోకి తీసుకెళ్ళాలి.
బెడ్ లేదా
వాస్తవంగా అయితే ఆ పాపని స్ట్రెచర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి.
ఎమర్జెన్సీలోనా? బెడ్ ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
కానీ స్ట్రెచర్లు అక్కడ అందుబాటులో ఉండవు.
అదే సరే సరే.
వెతికి చూసినా పాప పరిస్థితి మరింత విషమించేలా ఉండడంతో అమ్మాయిని తన చేతుల్లో తీసుకువెళుతూ పక్కన ఆక్సిజన్ సిలిండర్ మరొకరు మోసుకు వెళుతూ దుర్భరమైన పరిస్థితుల్లో అమ్మాయి లోపల తీసుకెళ్లడం దురదృష్టకరమైనటువంటి విషయం. దీన్ని ఈరోజు మనం ఒక సజీవ సాక్ష్యంగా చూడవచ్చు. నీలోఫర్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆ దృశ్యాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎప్పుడు నీలోఫర్ ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఈరోజు చాలా దురదృష్టకరమైన సంఘటనకు వాస్తవ రూపంగా నిలిచింది నీలోఫర్.
బెడ్ లేదా
ఒక పాప సీరియస్ కండిషన్లో ఉంటే ఆ పాపని అతని ఆమె తండ్రి ఆ పాపని చేతుల్లో మోసుకెళ్లాల్సిన దుస్థితి ఎమర్జెన్సీ వార్డులోకి, ఆ పక్కన ఆక్సిజన్ సిలిండర్ మరొకరు మోసుకెళ్లాల్సిన దుస్థితి.
ఎమర్జెన్సీలోనా? బెడ్ ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. అదే సరే సరే.
దృశ్యాల్లో మనం చూడవచ్చు నీలోఫర్లో చోటు చేసుకున్నటువంటి దారుణమైన ఘటన.
పాపని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళడానికి స్ట్రెచర్ ఒక్క ఆ పాప కాదు, మనం చూస్తున్నది ఒక దృశ్యం, మన కెమెరాకి దొరికిన దృశ్యం మాత్రమే ఇది. ఇలాంటి ఘటనలు కోకొల్లలు. అక్కడికి వెళ్ళిన వారికి స్ట్రెచర్లు కానీ వీల్ చైర్లు కానీ దొరకనటువంటి పరిస్థితి.
బెడ్ లేదా ఎమర్జెన్సీలోనా? బెడ్? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
పిల్లలు ఆడుకునే ఒక వీల్ ఒక సైకిల్ మీద, ట్రై సైకిల్ మీద ఒక రోగి వెళ్ళినటువంటి దృశ్యాలను కూడా మనం చూసాం.
అదే సరే సరే.
ఈరోజు ఒక పాపని తన చేతులతో మోసుకువెళ్తున్నాడు ఎమర్జెన్సీ వార్డుకు తండ్రి. కారణం స్ట్రెచర్ దొరకపోవడం. ఒక గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఒక ప్రతిష్టాత్మక నిలోఫర్ ఆసుపత్రిలో స్ట్రెచర్ దొరక్క ఒక పాపని తండ్రి చేతుల మీద మోసుకు వెళ్ళడం అనేది ఎంత దురదృష్టకరమైన విషయం అనేది పాలకులు ఆలోచించాలి. గవర్నమెంట్ ఆసుపత్రులకి కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెబుతున్నారు, కానీ వాస్తవ పరిస్థితులు అంతకు భిన్నంగా కనపడుతూ ఉన్నాయి.
బెడ్ లేదా
ఆ పరిస్థితులకు దృశ్యరూపం మనం ఈరోజు ఎన్టీవీలో మనం చూస్తూ ఉన్న దృశ్యాల్లో ఎమర్జెన్సీ వార్డుకు చేతులు మోసుకుపోతున్నాడు తన కూతురిని.
ఎమర్జెన్సీలోనా? బెడ్? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అదే సరే సరే సరే.
పక్కనే సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్. యాక్చువల్గా బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది, బ్లడ్ పాయింట్ అనేది పాప కంటే ఎత్తులో ఉండాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు పాప కంటే ఎత్తులో ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెట్టే పరిస్థితి లేదు. దాంతో బ్లడ్ వెనక్కి వస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూడవచ్చు. ఆక్సిజన్ ఆఫ్ కోర్స్ గ్యాస్ కాబట్టి అది ఎలాగోలా సర్క్యులేట్ అవుతుంది, బట్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది అప్ టు డౌన్ ఉంటుంది.
బెడ్ లేదా ఎమర్జెన్సీలోనా? బెడ్? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
కానీ ఆ పరిస్థితి లేక పాప బ్లడ్ వెనక్కి వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు.
అదే సరే సరే సరే.
ఎమర్జెన్సీ వార్డుకి తీసుకువెళ్తున్నాడు ఆ పాప తండ్రి. స్ట్రెచర్ దొరక, స్ట్రెచర్ దొరికితే ప్రాపర్ కండిషన్లో సరైన పరిస్థితిలో పాప ఎమర్జెన్సీ వార్డుకు చేరుండేది. కానీ స్ట్రెచర్ కోసం చూసే పరిస్థితి లేదు. స్ట్రెచర్ దొరికే పరిస్థితి కూడా నిలోఫర్లో లేకపోవడంతో ఆ తండ్రి ఆ పాపను అలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు, యాక్చువల్గా అది ప్రాణాంతకం కూడా. బ్లడ్ వెనక్కి పోవడం అనేది, ఆక్సిజన్ సరిగ్గా అందకపోవడం అనేది ఎమర్జెన్సీ కండిషన్ ఉన్న పేషెంట్కి ప్రాణాపాయమైనటువంటి పరిస్థితిని కల్పించే అవకాశం ఉంది.
బెడ్ లేదా
ఆ కండిషన్లో పాపను లోపలికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి.
ఎమర్జెన్సీలోనా? బెడ్? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
నీలోఫర్లో ఎలాంటి దారుణమైన పరిస్థితి ఉందో మనం ఈ దృశ్యాల్లో చూడవచ్చు.
అదే సరే సరే సరే.
ఇది కెమెరా కంటికి దొరికిన ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి చాలా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. మరి దీనికి ఆసుపత్రి యాజమాన్యం ఎలాంటి సమాధానం చెప్తుందో చూడాలి. తమ మీద వచ్చే ఆరోపణలన్నీ అవాస్తవం అని కొట్టిపారేసిన నిలోఫర్ వైద్యులు మరి ఈరోజు దీనికి ఏం సమాధానం చెప్తారు? కెమెరా కంటికి దొరికిన దృశ్యానికి. పాపని తన చేతుల్లో మోసుకుపోతున్న తండ్రిని చూడవచ్చు.
బెడ్ లేదా
ఆ పాప ఉన్నటువంటి కండిషన్ సీరియస్ అవ్వడంతో పాపను ఎమర్జెన్సీ వార్డుకు తరలిస్తున్నారు.
ఎమర్జెన్సీలోనా? బెడ్? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అదే సరే సరే సరే.
ఎమర్జెన్సీ వార్డుకు తరలించడానికి స్ట్రెచర్ లేదు. స్ట్రెచర్ లేక ఆ పాపని తన చేతుల్ని స్ట్రెచర్ చేసి ఆ తండ్రి మోసుకెళ్తున్న దృశ్యాలు, ఆ పక్కనే సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. అయితే ఆక్సిజన్ సిలిండర్ వరకు ఓకే, బట్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది గ్రావిటీ ప్రకారం పైనుంచి కిందికి వస్తుంది. సో బ్లడ్ చేసేటటువంటి ఆ యూనిట్, బ్లడ్కి సంబంధించినటువంటి ప్యాకెట్ అనేది పైన ఉండాలి, కానీ ఆ ప్యాకెట్ కిందకు వేలాడుతుంది మనం చూడవచ్చు. సో బ్లడ్ రివర్స్లో వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. చాలా దారుణమైన పరిస్థితి నిలోఫర్లో ఉంది.
బెడ్ లేదా ఎమర్జెన్సీలోనా బేటా? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
బాబుకు ఆపడానికి లేదన్నా.
అదే సరే సరే సరే. బెడ్ లేదా ఎమర్జెన్సీలోనా బేటా? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
బాబుకు ఆపడానికి లేదన్నా.
అదే సరే సరే సరే.
చిన్నారిని చికిత్స కోసం తీసుకెళ్లాలని, స్ట్రెచ్చర్ ఏర్పాటు చేయాలని ఇక్కడ సిబ్బందికి తల్లిదండ్రులు చెప్పినా ఎవరూ స్పందించలేదు. దీంతో విధిలేని పరిస్థితుల్లో ఇలా ఎత్తుకెళ్లే తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు తండ్రి. ఓవైపు ప్రజారోగ్యం కోసం, సౌకర్యాల కల్పన కోసం ప్రభుత్వం కోట్లలో నిధులు మంజూరు చేస్తున్నట్లు చెబుతున్నప్పటికీ వాస్తవానికి వచ్చేసరికి సర్కారు దవాఖానాల్లో చూస్తే సౌకర్యాల కల్పన చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితి ఇంకెన్నాళ్ళు ఉంటుంది, ఈ అవస్థల నుంచి బయటపడేది ఎప్పుడని ప్రశ్నిస్తున్నారు నిరుపేదలు. డబ్బున్న వాళ్ళు ఏదో రకంగా మేనేజ్ చేసి ప్రైవేట్ ఆసుపత్రిలో సరైన వస్తువులతో ఆరోగ్యాన్ని పొందుతూ ఉన్నారు. కానీ డబ్బు లేని పేదవాళ్ల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆసుపత్రులు కనీసం వాళ్లకు కూడా సౌకర్యాలు కల్పించలేనటువంటి దుస్థితిలో ఉంది. ఇక మిగతా వారు కూడా ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లాలా వద్దనేది ఆలోచనలో పడింది. ఇట్లాంటి దృశ్యాలు చూస్తే ఇంకా ప్రైవేట్ ఆసుపత్రులకి మరింత రోగులు పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మరి ప్రభుత్వ ఆసుపత్రులు మరింత అధ్వానంగా ఉన్నాయి అనే విషయం అందరికీ అర్థమయ్యేటటువంటి పరిస్థితి. గాంధీ ఆసుపత్రిలో స్ట్రెచ్చర్ల ఇష్యూ ఉందనే విషయం తెలిసిందే. అక్కడ పిల్లలు ఆడుకునే ట్రైసైకిల్ మీద ఒక రోగి లోపలికి వెళ్ళినటువంటి దృశ్యాలను మనం చూసాం. మరి ఈ రోజు ఒక పాపని తన తండ్రి కా చేతుల మీద మోసుకుపోతున్నటువంటి దృశ్యాలను నీలోఫర్లో చూస్తూ ఉన్నాం. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఘటన ఎప్పుడు జరిగింది? ఆ తండ్రి ఏమంటున్నాడు? అసలు ఇట్లాంటి దుస్థితి ఎందుకు వచ్చింది నీలోఫర్లో? దీని మీద ఏమైనా వివరణ ఇచ్చారు అక్కడ ఉన్నటువంటి వైద్యులు కానీ అధికారులు కానీ?
సో ఈ ఘటన నిన్న జరిగిందని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోని ఆ తండ్రి మనకు పోస్ట్ చేయడం జరిగింది. అయితే తండ్రి చెప్తున్న వివరాల ప్రకారం చూసినైతే out patient, out patient, in patient రెండు బ్లాకులు అటు నిలోఫర్ ఆసుపత్రిలో ఉంటాయి. అవుట్ పేషెంట్ రోడ్డుకు అవతల వైపు అవుట్ పేషెంట్ ఉంటుంది, ఇన్ పేషెంట్ విభాగం రోడ్డుకి ఇవతల వైపు ఉంటుంది. ఎవరైనా అత్యవసర పరిస్థితిలో ఏదైతే అవుట్ పేషెంట్ విభాగానికి వచ్చినప్పుడు వాళ్ళని తప్పనిసరి పరిస్థితిలో ఇన్ పేషెంట్ కేర్ పేషెంట్ అవసరం వచ్చినప్పుడు అయితే ఆ అవుట్ పేషెంట్ లో రోడ్డుకు అవతల వైపు బిల్డింగ్ లో ఉన్న అవుట్ పేషెంట్ లో ఉన్న పేషెంట్ ని ఇటు సైడ్ తీసుకురావాలని తప్పనిసరిగా స్ట్రెచ్చర్ కావచ్చు, లేకుంటే వీల్ చైర్ లో తీసుకురావాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్లు అక్కడ అత్యవసరంగా ఇన్ పేషెంట్ లో బాలుని చేర్పించాలి అని చెప్పి చెప్పడం తోటి ఆ బాలుని వెంటనే తీసుకువెళ్ళాలన్నప్పుడు అక్కడ స్ట్రెచ్చర్లు కావచ్చు, వీల్ చైర్లు కావచ్చు ఏమీ లేకపోవడం తోటి ఆక్సిజన్ సిలిండర్ తో సహా తండ్రి అతను సంబంధించిన బంధువులు కలిసి బాబుని ఆ బాబుని చేతుల పైన తీసుకొని అవుట్ పేషెంట్ విభాగం నుంచి ఇన్ పేషెంట్ విభాగం వరకు డైరెక్ట్ గా ఆ విభాగం వరకు కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులు వేరే వాళ్ళు తీసిన వీడియో ప్రస్తుతానికి మనకు షేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అటు ఆసుపత్రి వర్గాలు కూడా ప్రస్తుతానికి దీనిపై ఎలాంటి కామెంట్ కూడా చేయలేదు. అయితే ఇక్కడ నిలోఫర్ ఆసుపత్రిలో కొద్ది రోజుల క్రితమే బాలింతలు ఏదైతే చాలా మంది బాలింతలు ప్రసవ వేదనతో చనిపోయిన ఘటన జరిగిన తర్వాత అక్కడ ప్రసవాలు చేయడం కూడా పూర్తి ఇప్పటికీ నిలిపివేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇలాంటి సంఘటన అక్కడ చిన్న ఇప్పటికే నిలోఫర్ ఆసుపత్రిలో డబ్బులమయమైపోయింది. కాకులు కక్కుర్తికి అక్కడ అక్కడ ఉన్న సిబ్బంది కక్కుర్తి పడుతున్నారన్న విషయాన్ని ఎప్పటికప్పుడు వీళ్ళలోకి వస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఎవరు పట్టించుకోకపోవడంతో అక్కడ వైద్య సిబ్బంది కావచ్చు, యాజమాన్యం కావచ్చు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్లో అక్కడ కనీసం స్ట్రెచ్చర్ కావచ్చు, వీల్ చైర్ కావచ్చు లేకపోవడంతో పిల్లాన్ని చేతులపై మోసుకుంటూ అక్కడ పక్కనే ఆక్సిజన్ సిలిండర్ తో సహా పిల్లాన్ని తీసుకొని అవుట్ పేషెంట్ విభాగం నుంచి ఇన్ పేషెంట్ కు నడుచుకుంటా తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం చూస్తాం. దీనిపైన ప్రభుత్వం మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఏం చేస్తుందో చూడాల్సిన అవసరం కూడా ఉంది.
Right, thanks for the updates Ramesh. అది నీలోఫర్లో ఉన్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ సజీవ సాక్ష్యంగా మనం చూడొచ్చు. ఒక తండ్రి తన కూతురిని తన చేతుల మీద తీసుకుపోతూ ఉన్నాడు. స్ట్రెచర్లు కానీ వీల్ చైర్లు కానీ దొరక్క, వీల్ చైర్ కూడా కాదు, ఆ పాపకి స్ట్రెచర్ అవసరం ఉంది. అయినప్పటికీ అక్కడ అవైలబిలిటీ లేకపోవడంతో ఎమర్జెన్సీ వార్డుకి ఆ పాపని తన చేతుల మీద తీసుకుపోతూ ఉన్నాడు. ఆ ఆక్సిజన్ సిలిండర్ని పక్కన మరొక మనిషి లాక్కు వెళుతున్న దృశ్యాన్ని మనం చూడవచ్చు. నీలోఫర్లో చోటు చేసుకున్న ఘటన ఇది. నిన్న ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. తండ్రి స్వయంగా ఈ వీడియోని పంపించినట్లు తెలుస్తుంది. ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్గా చూస్తున్న విజువల్స్ ఎన్టీవీకి పంపించాడు ఆ తండ్రి. నీలోఫర్లో ఉన్నటువంటి దారుణమైన పరిస్థితులకు ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. గతంలో గర్భస్రావాలకు సంబంధించి, అబార్షన్స్కి సంబంధించి నిలోఫర్ మీద ఆరోపణలు వచ్చాయి. దీంతో అక్కడ ఉన్నటువంటి కుటుంబ ఆపరేషన్కి సంబంధించి కూడా అక్కడ ఆపరేషన్స్ నిలిపివేశారు. ప్రసవాలకు సంబంధించినటువంటి ఆపరేషన్ నిలిపివేసినటువంటి ఘటన చూసాం. గాంధీ ఆసుపత్రిలో స్ట్రెచర్స్ లేక, వీల్ చైర్స్ లేక పిల్లలు ఆడుకునే ట్రైసైకిల్ మీద ఒక రోగి వెళ్లిన దృశ్యాలను మనం చూసాం. ఈరోజు మళ్ళీ నీలోఫర్లో ఒక పాపని తన స్వహస్తాలతో ఎమర్జెన్సీ వార్డుకు తీసుకువెళుతూ ఆక్సిజన్ సిలిండర్ని పక్కన మరొకరు మోసుకు వెళుతున్నటువంటి దుస్థితి నీలోఫర్లో మనం ప్రత్యక్ష ఉదాహరణ చూస్తూ ఉన్నాం. ఈ దృశ్యాల్లో చూడొచ్చు. పాప ఎమర్జెన్సీ వార్డుకు తరలించాల్సిన కండిషన్లోకి రావడంతో పాపను తీసుకెళ్ళడానికి స్ట్రెచర్ దొరకలేదు. అక్కడ అడిగినా అక్కడ ఉన్నటువంటి వైద్యులు స్పందించరు.
దీంతో తండ్రి చేసేది లేక చేతుల మీద మోసుకుపోయారు. అయితే ఇది మనకి దొరికినటువంటి విజువల్ ఒకటి మాత్రమే. ఇలాంటి ఘటనలు ప్రతిరోజు సర్వసాధారణంగా జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈరోజు విజువల్ దొరికింది కాబట్టి ఈ విషయం వాస్తవంగా వచ్చింది. ఒకవేళ ఇది దొరకదు, ఇలాంటి పరిస్థితి ఉందని అడిగినా కూడా అట్లాంటి పరిస్థితి ఏమి లేదని ఖండించేస్తారు వైద్యులు. కానీ దీనికి ఈ ఉదాహరణకి ఈ దృశ్యానికి ఏ సమాధానం చెప్తారో చూడాలి. ఇంతవరకు దీనికి సంబంధించి ఎలాంటి వివరణ కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నుంచి కానీ అధికారుల నుంచి కూడా రాలేదన్నట్లుగా తెలుస్తోంది. మా ప్రతినిధి అందించిన వివరాల ప్రకారం దృశ్యాలు చూడవచ్చు. తండ్రి తన కూతురిని ఎమర్జెన్సీ వార్డుకు తరలిస్తున్నాడు గవర్నమెంట్ ఆసుపత్రి అయినటువంటి నిలోఫర్ ఆసుపత్రిలో. ప్రభుత్వాలు కోట్లకు కోట్లు ఖర్చు చేస్తున్నామని చెబుతారు. ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగుపరచాలి, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించుకోవాలని పిలుపునిస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ఎవరు మాత్రం తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళి చూపించుకుంటారు. సరే, పెద్దవారి సంగతి పక్కన పెడితే పిల్లలు, నిలోఫర్ ఆసుపత్రి పిల్లల ఆసుపత్రిగా చాలా ఫేమస్గా ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణలో, హైదరాబాద్లో. కానీ ఈరోజు చూసినట్లయితే పరిస్థితి, పిల్లల్ని అక్కడికి తీసుకెళ్లాలంటే ఇలాంటి కండిషన్లో తమ పిల్లల్ని తీసుకువెళ్ళాలా అన్న ప్రశ్న ప్రతి పేరెంట్లోనూ వస్తుంది. చాలా సున్నితమైనటువంటి శరీరం వారిది. అలాంటి పిల్లల్ని ఆ విధంగా తల్లిదండ్రులు చేతుల్లో మోసుకెళ్ళి ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేయాల్సిన పరిస్థితి వాస్తవానికి దుస్థితి నిలోఫర్ ఆసుపత్రిలో ఉందంటే ఈ దృశ్యం సజీవ సాక్ష్యంగా కనపడుతూ ఉంది. కోట్ల కోట్లు ఖర్చు చేస్తూ ఉంటారు ఎక్విప్మెంట్కి. మరి ఆ డబ్బంతా ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు అవుతుంది అనేది ప్రభుత్వాలకి అధికారులకే తెలియాలి. కానీ నిన్న జరిగినటువంటి ఈ ఘటన మాత్రం నీలోఫర్లో ఉన్నటువంటి దారుణమైన పరిస్థితులకు ఒక ఉదాహరణగా కనబడుతుంది. ఒక తండ్రి తన కూతురిని ఎమర్జెన్సీ వార్డుకి చేతుల్లో మోసుకుపోవడం, పక్కన ఆక్సిజన్ సిలిండర్, ఆ పాప ఏ కండిషన్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆక్సిజన్ సిలిండర్ ఉంది, అలాగే బ్లడ్ కూడా అమ్మాయికి ఎక్కిస్తూ ఉన్నారు. అమ్మాయి కండిషన్, ఆ పాప కండిషన్ ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కండిషన్లో ఆ పాపను ఆ విధంగా తీసుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నిలోఫర్ వైద్యులు కూడా ఆలోచించాలి. ఒక వైద్యులుగా వారికి తెలుస్తుంది ఎట్లాంటి కండిషన్లో పాపను అట్లా మోసుకువెళ్ళడం అనేది ఎంత దారుణమైన పరిస్థితో, ఎంత డేంజరస్ సిచ్యువేషన్. స్ట్రెచర్ లేకపోవడం వల్ల, కేవలం స్ట్రెచర్ లేకపోవడం వల్ల అలాంటి పరిస్థితి ఉత్పన్నమైందనేది అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులకు కూడా తెలియాల్సి ఉంది. ఒక దృశ్యం మనం చూస్తూ ఉన్నాం, ఒక దారుణమైనటువంటి దృశ్యం, నిలోఫర్ ఆసుపత్రిలో చోటు చేసుకున్నటువంటి దృశ్యం.
కారణం ఏదైనా స్ట్రెచర్లు, వీల్ చైర్లు లేకపోవడం అనేది దుస్థితి, దారుణం అని చెప్పుకోవాలి. ఆ రోగుల పాలిట ఒక దురదృష్టకరమైన ఘటన అని చెప్పుకోవాలి. ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ వెంటనే స్పందించి ఇకనైనా ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత వారి మీద ఉంది.